హాయ్ అండి, అందరూ క్షేమంగా ఉండాలి, అందులో నేను ఉండాలండి. ఇక ఈ వీడియోలోనండి చక్కటి ఏటికి ఏడాది ఉండేటువంటి ఆవకాయ. ఆ ఆవకాయలు రకరకాల ఆవకాయలు ఉంటాయండి. రకరకాల ఆవకాయలో ఒక రకమైనటువంటి ఆవకాయని చూపిస్తున్నానండి. ఆ ఆవకాయని చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇప్పుడు నేను చూపించే ఆవకాయ పేరు శనగల ఆవకాయ. అంటే శనగలతోటి ఆవకాయని పెట్టుకుంటారు. ఏటికి ఏడాది ఉంటుంది, చెడిపోవడం అనేది ఉండదు. ఎలా పెట్టుకోవాలి, దానికి కావలసిన పదార్థాలు ఏమిటి అనేటువంటి దానిని చూసేద్దామండి. మరి ఇక శనగల ఆవకాయని చెప్పాను కదా, నేను తీసుకునేటువంటి కొలతల ప్రకారం చెప్తున్నాను. మీరు ఎక్కువ పెట్టుకోవాలంటే మనం దానిని ఎక్కువ చేసుకోవడమేనండి, తక్కువ పెట్టుకోవాలనుకుంటే దాన్ని కొంచెం తగ్గించుకోవడం అండి. అయితే ఈ శన శనగలు అనేటువంటిది శుభ్రం చేసిందండి. గ్లాసుడు శనగలు చూసారా, ఇందులో దుమ్ము కానీ ధూళి కానీ లేదు, పుచ్చు అనేది ఉండకూడదు, నల్లవ అనేది ఉండకూడదు. ఇలాంటి శనగలు బట్టతోటి శుభ్రంగా తుడిచేసి పెట్టుకోవడమేనండి, అంతకంటే ఇంకేమీ లేదు. నేను కొలతలు కూడా చూపిస్తున్నాను. ఈ గ్లాసును తీసుకున్నాను, మీరు ఏదైతే తీసుకుంటారో దానితోటి తీసుకోండి. ఈ ఒక గ్లాసుడు శనగలకి ఏ ఏ ఎంతెంత వేసుకోవాలి అనేటువంటిది చూపిస్తున్నాను. ఆవపిండి అండి, రెండు గ్లాసులు వేసుకోవాలి. ఆవపిండి ఎంత వేసుకోవాలంటే రెండు గ్లాసులు పోసుకోవాలి. ఇగో మీకు ఇలాగా రెండు గ్లాసులు పోసుకోండి. ఇది ఒకటో గ్లాస్ కదా, ఇక రెండో గ్లాసును కూడా చూపిస్తున్నాను. సరిగ్గా మీకు చూపించేది రెండు గ్లాసులే ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదు. ఇగో చూసారా అండి, ఎక్కువ అనేది లేనే లేదు. సరిగ్గా రెండు గ్లాసుల ఆవు పిండి ఉందన్నమాట. ఈ రెండు గ్లాసుల ఆవు పిండికి నేను ఏం చేస్తున్నా అంటే గ్లాసున్నర కారం వేస్తున్నాను. గ్లాసున్నర కారం. ఈ గ్లాసున్నర కారం పోసుకున్న తర్వాత ఉప్పు ఎంత వేసుకోవాలి అనుకుంటున్నారు, ఉప్పు ఒక గ్లాసుడు వేసుకోండి. ఉప్పు ఒక గ్లాసుడు వేసుకుంటే సరిపడుతుంది. ఇదిగో ఆ కారాన్ని కొలుస్తున్నాను నేను, మీకు చూపిస్తాను. మరి ఈ ఆవకాయ చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఆ మామూలుగా మన బాక్సులో ఒక్కొక్కసారి కూర కానీ ఏమీ చెయ్యలేకపోతే ఈ ఆవకాయని కలిపి పెట్టచ్చు. ఎందుకంటే శనగలు ఉంటాయి కదా, మంచిది కూడాను. చూసారండి, ఇది ఒక గ్లాసు. ఇంకా అర గ్లాసుడే పోసుకోండి, ఎక్కువ పోసుకో, దావ మంచిగా ఉంటుంది. చక్కగా సరిగ్గా అర గ్లాసుడు కారం, ఇదిగోండి అర గ్లాసుడు కారం పోసేసాను. పోసేసిన తర్వాత ఉప్పు ఎంత వేసుకోవాలంటే సరిగ్గా గ్లాసుడు పోసుకుంటే కరెక్ట్గా సరిపడుతుంది. ఎందుకంటే మామిడికాయ ముక్కలు ఎక్కువ వేసుకోవాలి, మరి శనగలు ఊట రావాలి కదా, అదనమాట. ఇదిగోండి నేను గ్లాసుడు సరిగ్గా తల తలకొట్టి అంటారు కదండి, తలకొట్టి గ్లాసుడు ఉప్పు వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా పసుపు, పసుపు ఒక టీ స్పూన్ పసుపు వేసుకుంటే సరిపడుతుందండి. మెంతులు ఎక్కువ వేసుకోక్కర్లేదు, శనగలు ఉంటాయి కదా. ఇగోండి ఒక రెండు టీ స్పూన్లు మెంతులు ఉంటాయి, ఇవి రెండు టీ స్పూన్ల మీద కొంచెం ఉంది వేసేసుకున్నాను. ఇక ఏం చెయ్యాలి, దీనిని మంచిగా ఇలాగ కలుపుకోండి. ఇంగు పొడి అండి ఇది, దాన్ని ఏమంటారు, ముద్దింగు ఉంటుంది కదా, దాన్ని దంచి పెట్టుకున్నాను. ఆ ఇంగు కూడా మీకు ఒక అర టీ స్పూన్ దాకా ఉంటుంది, ఎందుకంటే ఇది ఎల్జీ పొడి కాదు కదా, మంచి ఇంగు అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత నూనె పోసుకోవాలి. నూనె ఎలా పోసుకోవాలంటే ఒక గ్లాసుడు నూనె పోసుకోండి ముందర, ఎక్కువ అక్కర్లేదు, ఒక గ్లాసుడు నూనె పోసుకుంటే సరిపడుతుంది. ఇదిగో నువ్వుల నూనెనండి, చూసారా ఈ నువ్వుల నూనె ఇలాగ గ్లాసుతో కొలుచుకుని పోసుకుంటున్నాను. తర్వాత మనం ఇంకొక రెండు గ్లాసులు పోసుకోవాల్సి వస్తుందండి. ఆవకాయ పెట్టిన తర్వాత పోసుకుందాం. ముందర ఈ గ్లాసు నూనె ఇలాగా కలిపేసుకోవడమేనండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ముక్కలు ఎంత వేయాలి అని మీకు రావచ్చు. నేను కొలిచిన పదార్థాలు ఎంత అండి, ఇప్పుడు ఈ గుండె ఎంత అయిందో చూసుకుందాం. ఈ గుండెను బట్టి అప్పుడు ముక్కలు కొలుచుకోవాలన్నమాట. ఈ గుండ ఎన్ని గ్లాసులు అయిందో మనం కొలుచుకుందాము. ఈ శనగల్ని ఇందులోకి వేసేసుకుంటున్నాను. చూసారండి, సరిగ్గా చిన్న కప్పుడు వచ్చింది. ఇప్పుడు ఈ గుండెను కొలుస్తున్నాను. చాలా బాగుంటుందండి, పిల్లలు ఇష్టంగానే తింటారు, రుచిగాను ఉంటుంది చక్కగాను. మరి మీకు పులిహోర ఆవకాయను కూడా చూపిస్తాను ఇంకొక వీడియోలో. ఇది ఒక గ్లాసుడు, రెండు గ్లాసులు, మూడు గ్లాసులు, నాలుగు గ్లాసులు, ఐదో గ్లాసుకి కొంచెం తక్కువగా వచ్చినట్టుందండి, చూడసారా, ఐదు గ్లాసులు అనుకోండి. ఇప్పుడు ఈ ఐదు గ్లాసులకి ఏడు గ్లాసులు ముక్క పోసుకోవాలి. ఈ ఐదు గ్లాసులకి ఏడు గ్లాసులు ముక్క దాకా, ఏడు గ్లాసులు అవసరం ఉండదనుకోండి, ఆరు గ్లాసులు పుల్లటి కాయ అయితే ఆరు గ్లాసులు సరిపడుతుంది. మనం దీంట్లోకి కొలిచి వేసేద్దాం. ఇదిగోండి, ఒకటి, చూసుకోండి, రెండు, ముందరే ఎక్కువ వేసుకోవద్దు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. సరిగ్గా రెండు కాయలండి. మీరు ఒక కాయ కూడా చూపిస్తున్నాను. ఇలాంటి కాయలు ఇవి మంచి పుల్లటి కాయలు, వంద రూపాయలకి మూడు ఇచ్చాడు. రెండు కాయలు అక్కడే తుడిచి పెంచేసి ముక్కలు చిన్న చిన్న, మరి పెద్ద ముక్కలు కాకుండా ఇలాంటి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయించేసాము. సరిగ్గా ఏర్పడింది. అంటే ఇప్పుడు మన గ్లాసుల కొలత మీకు అర్థమైంది. రెండు కాయలు ముక్కలు పట్టినట్టే అనమాట. నాలుగే ముక్కలు ఉన్నాయి. కలుపుకున్నాక వేసుకోవడం చూసుకుందాం అనమాట అండి. ఇప్పుడు దీని అంతటిని ఇలాగ అడుగు మీద గుచ్చెత్తేస్తాం. ఇలా అడుగు మీద గుచ్చెత్తేసుకోవడమేనండి. గుచ్చెత్తేసుకున్నాక ఈ శనగలు కూడా పోసేయడమేనండి. ఈ శనగలు పోసేసి ఒక డబ్బాలోకి పెట్టేసుకోవాలండి. కొంచెం నూనె, అడుగు నూనె వేసేసి డబ్బాలోకి పెట్టేసుకోవడమేనండి. మనకి ఉప్పు సరిపడిందో లేదో అండి తెలుసుకోవాలంటే ఈ గుండెని రుచి చూస్తే ఉప్పుగా ఉంటే కనుకను సరిపడుతుంది. నేను ఈ గుండెని మా పెద్ద ఆడపడుచు అంటే డెబ్బై ఏళ్ళ మనిషికి చూపిస్తున్నాను, అనుభవంతో ఉన్న మనిషి ఆవిడ. సరిపడిందా? అదిగోండి పర్ఫెక్ట్గా సరిపడిందిట. ఇంకా తిరిగి చూడక్కర్లే. మళ్ళీ మనం కలుపుకున్నప్పుడు ఉప్పు వెయ్యాలి అనేటువంటి దానిని మనమేమీ చెయ్యక్కర్లేదనమాట అండి. కరెక్ట్గా సరిపడింది. ఇంకా నేను ఏం చేస్తున్నానంటే నాలుగే నాలుగు ముక్కలు ఉన్నాయి, ఈ ముక్కలు కూడా వేసేస్తున్నా. ఎందుకంటే అండి ఈ శనగలు అనేటువంటిది ఊట పీల్చేస్తుంది. మరి ఊరాలి కదా, ఈ మామిడికాయ ముక్కలు ఊటతోటి శనగలు చక్కగా నెల అవుతే చాలండి. రెండు వర్షాలు పడ్డప్పటికి శనగలు నానుతుంది, ఏటికేడాది ఉంటుంది అదనమాట. ఇప్పుడు ఇది జాడీలోకి ఎత్తి కట్టేసిన తర్వాత దీనిపైన ఒక గ్లాసుడు నూనె పోస్తాను. పోసేసి డబ్బాను మూత పెట్టేస్తాను. తర్వాత రేపు లేదు ఎల్లుండ అంటే రెండు రాత్రులు పూర్తి అయిపోతుంది. ఎల్లుండి మధ్యాహ్నం వేళ క కలిపి మీకు ఆవకాయ ఎలా ఉందనేది చూపిస్తాను. ఇది శనగల ఆవకాయ పెట్టుకుని చాలా ప్రాసెస్ ఎక్కువ ఏమీ కాదండి, చాలా సులువుగా పెట్టుకోవచ్చు. పిల్లలు వెరైటీగా ఉంటుంది. అస్తమాన ఆవకాయ అంటే ఇది శనగల ఆవకాయ అని చెప్పచ్చు. అర్థమైంది కదండి, కొలతలు అవన్నీ కూడా మీకు అర్థమైంది కదా. నేను ఇప్పుడు ఎలా పోసానో మీకు అర్థమైంది. రెండు గ్లాసులు ఆవపిండి పోసాను, ఒక గ్లాసుడు గ్లాసున్నర కారం పోసాను, ఒక గ్లాసుడు ఉప్పు వేశాను, ఒక టీ స్పూను పసుపు వేశాను. తర్వాత ఇంకా ఇంగువ ఒక టీ స్పూన్ లోపులో ఉంటుంది, అర టీ స్పూను. అది మంచి ఇంగువ కాబట్టి ఎక్కువ పట్టదు కాబట్టి అర టీ స్పూను వేశాను. అదే మీరు ఎల్జీ ఇంగువ లాంటిది అయితే కనుక టీ స్పూన్ వేసేసుకోండి. వేసేసుకున్నాక ఒక గ్లాసుడు శనగల్ని వేశాను, ఆరు గ్లాసుడు ముక్కలు పోసాను. ఆరు గ్లాసుల మీద కొంచెం ఉన్నాయి, దగ్గర దగ్గర ఏడు గ్లాసులు అనుకోండి. ఇలా వచ్చింది. మీకు కలిపిన తర్వాత చూపిస్తాను, చూసి రుచి చూసి చెప్తాము. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు కూడా ఈ యొక్క శనగల ఆవకాయని పెట్టుకుందరు కానండి.
శనగల avakaya పెట్టడం అది చూపించాను కదా. రెండు రాత్రులకి అయిన తర్వాత మూడో రోజున కలుపుకోవాలని చెప్పాను. ఇప్పుడు రెండో రోజు అవుతుంది. నీకు avakaya ఎలా ఉందో అనేది చూపిస్తానన్నమాట అండి. మూత తీస్తున్నాను కలిపిన డబ్బాది. ఇగో చూడండి, ఇలా వచ్చింది. చూసారా, ఇలా వచ్చింది. అంటే రెండో రాత్రి పూర్తి కాకముందరే ఇలా వచ్చింది. ఈ చెయ్యి తడి లేకుండా చూసుకోవాలి. చూసుకుని మీకు కలుపుతున్నాను చూడండి, ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది. ఇగో కనపడుతుందా మీకు? ఇగోండి, అంటే ముక్క కొంచెం శనగల మూలాన ఎక్కువ వేసాం కదా, ఊట తొందరగానే వచ్చింది. శనగ్గింజలు కూడా మీకు తీసి చూపిస్తాను. ఇగోండి, ఇలా ఉంటుంది శనగ్గింజలు. ఒక అంటే ఒక వర్షం రెండు వర్షాలు పడ్డాటప్పటికి శనగలు ఇందులో నాని మెత్తగా అవుతుందన్నమాట అండి. వెంటనే మెత్తగా అవ్వదు, ఒక పదిహేను రోజులు దాటాలి, ఇంచుమించుగా ఇరవై రోజులు దాటితే కానీ ఈ శనగలు అనేవి ఈ ఆవకాయలోకి ఊరదు. రెండు వర్షాలు పడ్డాటప్పటికి చెమ్మగిల్లాడప్పటికి ఊరుతున్నాం. ఇప్పుడు నిన్న రెండు గ్లాసులు నూనె పోసాను కదండి ఈ గ్లాస్ తోటి. ఇప్పుడు కొంచెం ఎక్కువ నూనె పోసుకున్న చప్పతనం ఇచ్చేస్తుందండి. ఎక్కువ నూనె వల్ల రుచి అనుకుంటారు కానీ కాదండి, పెదాలు మండిపోతూ ఉంటుంది. సమానంగా పోసుకుంటేనే బాగుంటుంది. నేను అంజాయింపుగా ఇంకా గ్లాసు కొలత తీసుకోకుండా ఈ కుడకతో పోస్తున్నాను. ఇదిగోండి, ఇలా రెండు కుడకలు అంటే కుడుకున్నర పోసాను, చూశారు కదా. ఇప్పుడు దీన్ని అడుగు మీద కలిపేస్తే సరిగ్గా సరిపడుతుంది. మరి ఒక్కసారి చూడండి ఎర్రగా ఎలా ఉందో avakaya. ఇదండి సరిపడుతుందండి మీకు. ఈ ఆవకాయతో పాటు ఇది చూశారు కదా, పులిహార ఆవకాయను కూడా ఒక రెండు రోజుల్లో వీడియో పెట్టిస్తానండి, అది కూడా పెడతాను. ఇది కొంచెం కొంచెంగా పెట్టుకుంటే అండి రెండు మూడు రకాలు పిల్లలు ఏది అడిగితే అది వెయ్యొచ్చు. మరీ ఎక్కువ పెట్టుకోక్కర్లే, రోటి పచ్చళ్ళు కూడా మనకు ఉంటాయి కాబట్టి మరీ ఎక్కువ కాకుండా ఇలా అడుగు మీద కలిపేసాను చూసారండి. ఇగో ఆవకాయని చూడండి చక్కగాను ముక్క అది. ఇగో పిండి చూడండి ఇలా వచ్చేస్తుంది. దీన్ని ఒక చిన్న జాడీ ఒకటి కొనుక్కోవాలండి. జాడీలు లేవు, చిన్నది లేవు, పెద్ద పెద్దవి ఉన్నాయి. ఒక కొంచెం ఇంత జాడీ కొనుక్కుంటే దాంట్లోకి పెట్టేసి గుడ్డ కట్టేసి ఒక పాలిథిన్ కవరు పెట్టేస్తానన్నమాట. ఇది శనగల avakaya అండి. అర్థమైంది కదండి శనగల avakaya ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది. నూనె మీకు ఇంకా తేరుతుందండి. నూనె ఒకసారి చూపిస్తున్నాను. ఇప్పటికే ఇంత చేస్తే రెండో రోజు నూనె తేరుతుందండి. ఇంకా నూనె అనేది పోయను, ములగక్కర్లేదు. అన్నీ కరెక్ట్గా వేసేస్తే నూనె మునిగిపోయేటట్లుగా పోయవలసిన పని లేదనమాట అండి. అర్థమైంది కదా. మీరు కూడా శనగల ఆవకాయని పెట్టుకొని ఎలా ఉంది ఎలా వచ్చింది అనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. మీరు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరి అందరూ కూడా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక ఉంటానండి. అందరికీ ధన్యవాదాలు. Bye bye. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.